Telugu Desam party వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలను కోస్గి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా నారాయణపేట జిల్లా కోస్గి మండల కేంద్రంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలలకే అధికారంలోకి వచ్చి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి తెలంగాణకు రెండవ స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్ తాలూకాలను రద్దు చేసి మండలాల వ్యవస్థలను ఏర్పాటు చేసిన మహాయుగ పురుషుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. 2 రూపాయలకే కిలో బియ్యం, 50 రూపాయలకే జనతా వస్త్రాలు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించి బడుగు బలహీన వర్గాలను చట్టసభలకు పంపించిన పార్టీ ఒకే ఒక్క తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఒక కింగ్ మేకర్గా కాబోతుందని, తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాము అన్నవారు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో వారి అడ్రస్సు గల్లంతైపోయిందని తెలిపారు.
ప్రజానాయకుడు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి పురస్కరించుకొని కోస్గి మున్సిపల్ పట్టణంలో ఈ మరి శివ చౌక్లో జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగుదేశం పార్టీ మరి ఎన్టీ రామారావు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే మరి ఆయన స్థాపించిన పార్టీ పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి అందరూ కూడా ఐక్యతతో పనిచేసి రాబో రోజుల్లో మున్ముందు మన పార్టీని అధికారంలో తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త కూడా అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానం ఉంది కాబట్టి, నాయకుడు లేని కొరత ఉంది కాబట్టి నాయకుడిని మనం చేసుకొని మనమే నాయకులమై తయారయ్యి మరి ఈ పార్టీని ముందుకు నడిపించే కార్యక్రమం మనం చేపట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కొడంగల్ నియోజకవర్గం కోస్గి మున్సిపల్ పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఎన్టీ రామారావు గారు ఆయన 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా అవినీతి లేని పరిపాలన కొనసాగిస్తూ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆనాడు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, నిరుపేదలకు గూడు మరియు జనతా వస్త్రాలు, అదేవిధంగా 2 రూపాయల కిలో బియ్యము ఆనాడు తిననీకే నిరుపేదలకు వరి అన్నము, బువ్వ తిందామంటే బువ్వ లేని పరిస్థితులు, నిరుపేద కుటుంబాలు. మరి ఆనాడు 2 పూటల అన్నం తిన్నారంటే ఆ ఘనత ఎన్టీ రామారావుకే దక్కుతుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నగారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మేలు చేసిండ్రు. మండల వ్యవస్థ ఏర్పాటు కావడం, పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి ప్రజలకు స్వతంత్రం కల్పించిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. మరి అదేవిధంగా భారతదేశంలోనే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు పార్లమెంటులో అవతరించిందంటే మరి ఆయన గొప్పతనం మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు తెలుగు జాతికి ఎవరు తెలుగు వాళ్ళంటే మద్రాసులు అనేవారు. మరి మద్రాసులు కాదు, మాకు తెలుగు జాతి ఉంది, మాకు ఒక ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉందని ఎలుగెత్తి ఆనాడు తెలుగు రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కు గొప్ప గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి అలా స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన గొప్ప నాయకుడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి స్థానికంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడైతే ఉన్నత మంత్రులు ఉన్నారో ఏ పార్టీ ఉన్నా మరి కులాలకు అతీతంగా మరి ఏ రాజకీయ అనుభవం లేకున్నా వాళ్ళని రాజకీయంలోకి తెచ్చి వాళ్ళకు అనేక పదవులు కల్పించి ఈనాడు మనమంతా చైతన్యమైనమంటే అది ఎన్టీ రామారావు గొప్పతనమే. ఈ కీర్తి అంతా ఎన్టీ రామారావుకే దక్కుతుంది. దేశంలోనే పేరెన్నికగన్న ఈ నాయకుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆనాడు కేంద్రంలో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి విపి సింగ్ని ప్రధాని చేసి మరి ఆనాడు బీసీలకు మండల్ కమిషన్ రిజర్వేషన్లు తెచ్చిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున నివాళులర్పిస్తూ ఈ అన్నగారి ఆశయాలను కొనసాగించాలని కోరుతూ ముగిస్తున్నాను.
భారతరత్న ఇవ్వాలి ఎన్టీఆర్.
మరి మన గొప్ప నాయకుడు, ప్రజానాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు గత 10 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం భారతరత్న ఇవ్వాలని, ఇప్పుడు కూడా భారత రత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మన అన్నగారు గొప్ప నాయకుడు, ప్రజానాయకుడు, భారతరత్న డిమాండ్ చేస్తున్నాం. భారతరత్న ఇవ్వాలి ఎన్టీ అమ్మ. గొప్ప నాయకుడు, మహానాయకుడు.
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.